దూతలు కూడి ప్రభు యేసుని కొనియాడుచుండగా, దూతలు కూడి ప్రభు యేసుని కొనియాడుచుండగా, పరలోక ధరణి దద్దరిల్లెను, ప్రభు యేసు మహిమకు ఘనత కలిగెను. మానవుల రక్షణ ప్రభుకెంతో మహిమగా నిలిచి నడిపించెను. మానవుల రక్షణ ప్రభుకెంతో మహిమగా నిలిచి నడిపించెను. దూతలు కూడి ప్రభు యేసుని కొనియాడుచుండగా, దూతలు కూడి ప్రభు యేసుని కొనియాడుచుండగా. రండి రండి వేగమే రండి, పరలోక తండ్రిని స్తుతించుటకు. రండి రండి వేగమే రండి, పరలోక తండ్రిని స్తుతించుటకు. ఈ లోక క్రియలను మానుకోండి, పరిపూర్ణ హృదయముతో రండి. ఈ లోక క్రియలను కోడి పరిపూర్ణ హృదయముతో రండి. దూతలు కూడి ప్రభు యేసుని కొనియాడుతుండగా, దూతలు కూడి ప్రభు యేసుని కొనియాడుతుండగా, చక్కని హృదయముతో పరుగెత్తుకొని పరిశుద్ధ దేవుని మహిమ పరచుటకు, చక్కని హృదయముతో పరుగెత్తుకొని పరిశుద్ధ దేవుని మహిమ పరచుటకు, పరిశుద్ధ హృదయముతో పరివర్తనతో పరిమళ వాసనగా రండి. పరిశుద్ధ హృదయముతో పరివర్తనతో పరిమళ వాసనగా రండి. దూతలు కూడి ప్రభు యేసుని కొనియాడుచుండగా, దూతలు.
సర్వోన్నతమైన దేవ, మీ పవిత్ర పాదాలకు వందనాలు చెల్లిస్తున్నా. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు. మీ మహాకృపను బట్టి ప్రతిని మా వెళ్ళ మీ కృపరించి మమ్మల్ని క్షేమంగా కరుణించి కటాక్షించిన వందనాలు చేస్తూ మీ వాక్యంతో మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుళ్ళారా, దేవుడు తన మహాకృపను బట్టి మనం ప్రేమించి మరి దినం ఈ ఉదయకాలంలో దేవుడు ఆయన నామను బట్టి మన యొద్దకు ప్రవేశించిన తండ్రి, ఆయన మహోన్నతమైన దేవుడు, ఆయన ప్రేమగల తండ్రి. తన మాట గొప్పది, తన వాకు గొప్పది. దేవుడు మన ఎంతగానో ప్రేమించిన వాడు. దేవుని యొక్క ప్రేమ చాలా విలువైనది. ఈ సమయము ఈ దినమును కూడా మనం ఎన్నుకోవలసింది మనము స్థిరపరచుకోవాల్సింది. ఆ విషయాన్ని దేవుని మాట చదివిస్తుంది. ప్రభు నామను బట్టి ఈ యొక్క సమయము లూకాసువార్త 10వ అధ్యాయములో 42వ వచనం చూస్తున్న మాట చెప్తున్నాడు. లూకాసువార్త 10లో చూస్తున్నప్పుడు 42వ వచనం మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను. మరియా ఉత్తమమైన దాన్ని వేరుపరచుకొనెను. ఉత్తమమైన దాన్ని వేరుపరచుకొనెను అనే మాట మనం చూస్తున్నాం. అది ఆమె యొద్ద నుండి ఎవరునూ తీసివేయలేరు. కనుక యేసుక్రీస్తు పరిశుద్ధమైన కనుక ఈ ఉదయ కాలంలో మనం కూడా మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైన విషయములు దేన్ని వేరుపరచుకోవాలి, దేన్ని మనం దాన్ని కాపాడుకోవాలి. ఉత్తమమైనది ఏది, విలువైనది ఏది, విలువ కలది ఏది, దేవునికి ఇష్టమైనది అనే విషయాన్ని మనం గ్రహించాలి. దేవుని యొక్క నిర్ణయ ప్రకారం, దేవుని యొక్క ఆలోచన ప్రకారం మరి ప్రభుయేసుక్రీస్తు తనతో మాట్లాడుతున్నప్పుడు లేక దేవుని యొక్క మార్గం నుంచి తెలియపరచబడుతున్నప్పుడు అక్కడ మనం చూస్తున్నాం దేవుడి ప్రేమ, దేవుని కనికరం. అంటే మరి యొక్క నిర్ణయము దేవుడు ఉద్దేశించిన చెప్తున్న ఒక మాట. మార్త చాలా పనుల విషయంలో పెట్టుకుని తను అలసిపోయి యేసు ప్రభు దగ్గర అడుగుతుంది. లోకంలో అన్ని ప్రాముఖ్యమేం కాదు, కానీ ఉత్తమమైనది కావాలి. ఉత్తమమైన దానికోసం తను తన మనసును తన హృదయం శుద్ధపరచడం మనం చూస్తున్నాం. ఆ ఉత్తమమైన దాని విషయమై ఆమె ఎదురు చూస్తున్నట్టు మనం చూస్తున్నాం. అందుకని ఈ సమయము దేవుడు అనుగ్రహించిన సమయాన్ని బట్టి, దేవుడు మన వేళ చూపిన సమయాన్ని బట్టి, దేవుని పరిశుద్ధం యొక్క నామను బట్టి, దేవుడైన ప్రభుయేసుక్రీస్తు నాడు నేడు కూడా ఎకరితుకున్న దేవుడు కనుక విషయం దేవుని అక్కం చరుస్తుంది. ప్రేమ దీన్ని బట్టి ఉదయకాలంలో మనం కూడా వెన్నుకోవాల్సింది, వేరుపరచుకోవాల్సింది. ఈ దినమున చాలామంది జీవితాల్లో మనం చూస్తున్నప్పుడు, అంటే ఈ దినమున కూడా దేవునికి ఆటంకకరమైంది, అంటే దేవుని యొక్క నామకి విరోధమైనది, దేవుని ఆత్మకు అనుకూలమైనది అనే విషయం చెప్పడు దేశంలో మానవ యొక్క ప్రయత్నంలో, మానవ యొక్క జీవిత విషయంలో చూసినప్పుడు కూడా మనుషులు వెన్నుకునే కూడా ఉన్నాయి.
ఏది ఎన్నిక చేసుకోవాలి, ఏది దేవునికి అనుకూలమైనది, ఏది దేవునికి అనుకూలమైన కానిది, ఏది దేని బట్టి దేవుని యొక్క నామకం ఆటం కాకుండా ఉంటుంది, ఏ విషయాన్ని బట్టి దేవుని ఆత్మకు విరోధం కాకుండా ఉంటుంది, ఏ విషయంలో దేవుని ఆత్మను మనం కాపాడుకోగలుగుతాం, ఏది ఉంటే దేవుని నామక ఘనత కలుగుతున్న విషయాన్ని కూడా గ్రహించాలి. చాలామంది జీవితంలో విషయాన్ని అర్థం చేసుకోనుక అనేక పనుల్లో తను విసిగిపోయినట్టుగా అనేక విషయంలో ఆలోచన లేని ఒక విధానంగా మానవ జీవితానికి హాని తెచ్చుకునేవారు అనేకులు ఉన్నారు. మనుషుడికి ఇచ్చిన స్వాతంత్రమును దేవుడు అనుగ్రహించిన స్వాతంత్రం అనేకులు ధనమునకు కోల్పోయి, లేక ధన ప్రేక్షకు లోబడి, లేక ఈ లోక సంబంధకు లోబడి వారికి ఇచ్చిన అధికారమును అంటే వారికి ఇచ్చిన స్వేచ్ఛను బానిసలుగా మార్చుకోవటం అనేది లోకంలో జరుగుతుంది. వారికి ఇచ్చిన స్వేచ్ఛని, వారికి ఇచ్చిన స్వాతంత్రమును, వారికి ఇచ్చిన అధికారమును, వారికి ఇచ్చిన ఒక ఉన్నతమైన అధికారమైన యొక్క హక్కుని మరి కొందరు కొన్నిటికి బానిసలై ఆ బానిసత్వంగా లోబడి దేవుడు అంటే దేశంలో వచ్చిన స్వాతంత్రాన్ని పోగొట్టుకుంటున్నారు. కానీ మనకు కూడా దేవుడు స్వాతంత్రం ఇచ్చాడు. ప్రతి మనిషి కూడా విషయం ఒకటే, మనకు అనుగ్రహించిన స్వాతంత్రం మనం కాపాడుకోవాలని దేవుడు మాట చేస్తున్నాం. అదే విషయాన్ని యెహోషువ చెబుతా ఉన్నాడు. అదే విషయాన్ని యెహోషువ చెబుతున్నాడు. దేవుని 24:15 చూస్తే ఆయన చెప్తున్నాడు, దేవుని సేవించే విషయంలో మీరు ఎవరు సేవిస్తారో తెలియదు, కానీ మీరు దేనికి దాసులవుతారో, దేనికి బానిసలవుతారో, దేనికి అవుతారో తెలియదు, కానీ నేనును నా ఇంటి వారును ఉత్తమమైన దాన్ని అంటే దేవుని సేవించుదామని చెలవిస్తున్నాడు. అంటే యేసుక్రీస్తుగా మహిమ కలుగాక. నేనును నా ఇంటి వారును దేవుని సేవించుదము అన్నాడు. ఆయనకిచ్చిన అధికారాన్ని, లేక దేవుడు ఇచ్చిన ఒక కృపని, లేక దేవుడిచ్చిన అధికారాన్ని ఏ విషయంలో కూడా బానిస కాలేదు, దాన్ని పోగొట్టుకోలేదు, దాన్ని కాపాడుకున్నాడు. ఈ విషయం వింటున్న మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మన దేశంలో నీకు ఇచ్చిన అధికారం ఈరోజు సద్దునేపరచుకోవడం కోసం మనకు అనుగ్రహించిన విషయం దాన్ని దేనికో బానిసై దేవుడిచ్చిన అధికారము అనగా దేవునితో కలిసిన విషయాన్ని మనం పోగొట్టుకోకూడదని దేవుని మాట చలుస్తుంది. అందుకని రూతు కూడా ఒక మాట ఉంటది. రూతు గ్రంథంలో మొదటి అధ్యాయంలో 16 చూస్తే కూడా పరిశుద్ధ వాక్యం చలుస్తుంది. ఏమంటది కదా, నన్ను ఆటంకపరచొద్దు, నీ దేవుడే నా దేవుడు, నేను దేవునితో కలిసింటు కోసం నేను వస్తున్నానని చెప్పింది. యేసుక్రీస్తునామమునకు మహిమ కలుగాక.
అక్కడ గొప్ప విషయం మనం చూస్తుంటాం. ఈరోజు నువ్వు ఆలోచించాలి. అందుకొరకే పరిశుద్ధ దేవుడు ఎప్పుడు కూడా మనుషులతో నిరీక్షిండేవాడు. దేవుడు చూస్తున్నవాడు. రూతు చెప్పిన ఒక మాట మనం చూస్తున్నప్పుడు చాలా క్లియర్గా ఉంటుంది. నన్ను ఏ విషయం ఆటంకపరచొద్దు, ఉత్తమైన దానికోసం నేనును, ఉత్తమైన దానికోసం నేను నిరీక్షణ కోసం. దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలంలో ఈ వాక్యం విన్న వాళ్ళారా, పరిశుద్ధాత్మ దేవుని ప్రతి గృహంలో కూడా ఈరోజు మీరు ఆలోచించుకోవాల్సిన విషయం, ఈరోజు మీ జీవితంలో మీరు ఈ ఉదయ కాలంలో ఆలోచించవలసిన విషయం ఆలోచించండి. ఉత్తమైన దాన్ని ఆటంకపరిచే విషయమును బానిసలు కావద్దు. నీకు అనుగ్రహించే స్వతంత్ర రూతు తప్పకుండా ఎదురు మాట్లాడింది ఒకటే అన్నది, నన్ను ఆటంకపరచొద్దు, నన్ను అభ్యంతరపరచొద్దు, నన్ను ఆటంకపరచొద్దు, నన్ను అభ్యంతరపరచొద్దు, నేను నీతో నీ దేవుని దగ్గరకు రాబోతున్నానని సెలవిచ్చింది. అందుకనే పరిశుద్ధ దేవుని యొక్క సన్నిధిలో మనం చూస్తున్నప్పుడు ఈ సర్వోన్నతమైన దేవుని యొక్క నామను బట్టి విషయం మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు జీవంగల దేవుని సన్నిధిలో నా ప్రియ సహోదరి సోదర ఈ విషయాన్ని గ్రహించాలి. ప్రియమైన సహోదరి సోదర ఈ విషయాన్ని గ్రహించాలి. దేవుడు ఎప్పుడు కూడా మనతో ఉండేవాడు. దేవుడు ఎప్పుడు కూడా మనతో నిరీక్షిండేవాడు. దేవుని ఆత్మ ఎప్పుడు కూడా మనతో ఉండటం ఇష్టపడుతుంది. దేవుని ఆత్మ ఎప్పుడు కూడా మనతో నిరీక్షించటం ఇష్టపడుతుంది. దేవునితో మన కలిసి ఉంట కోసం ఉత్తమమైనదని వెన్నిక చేసుకోవాలి. అది ఎవడోనో తీసివేయలేడు కనుక ఉత్తమైన దానికోసం మనం ఎదురు చూడాలి. ఉత్తమైన దానికి అడ్డుకున్న విస్తారమైన పనులు కావచ్చు, అనేక విషయాలు అక్కడ మనం చూస్తున్నాం. మార్త పెట్టుకున్న పనుల విషయంలో ఆమె తను తనకు ఆలోచన బట్టి ప్రభునే ప్రశ్నించింది. కానీ అవన్నీ కూడా నిరర్థకమని తెలుసుకుంది. ఏది శ్రేష్టమైనదో, ఏది మనం నిలబెట్టేదో, దేన్ని బట్టి మనము దేవునితో కలిసి ఉంటాం అనే విషయాన్ని ఆమె పరీక్షించుకొని పరిశోధించుకున్నది. ఈ రోజు నువ్వు ఒక్క నిమిషం ఆలోచించుకుంటే నీకు అనుగ్రహించిన మహాకృపని మరలా దాస్యమైన కాడి కింద పోకూడదు, దాసత్వమునకు పోకూడదు. దేవునితో కలిసి ఉండాలి, దేవుని మాటతో నిలిచి ఉండాలి. దేవుడు అనుగ్రహించిన ప్రతి విషయం కూడా అదే గలతీ పత్రిక 5:5 చూసిన మొదలు వచ్చిన చెప్పిన మాట కనుక ప్రభు బిడ్డలారా, ప్రభు యొక్క పరిశుద్ధను బట్టి ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను ఆమేన్. కనుక దేవుడు మనకిచ్చిన స్వాతంత్రము, అదేవిధంగా ఈ దేశంలో నీకిచ్చిన స్వాతంత్రము, దేవుడిచ్చిన స్వాతంత్రం మనం పోగొట్టుకోకుండా అంటే ఉత్తమమైనదని మనం వెరగాలి. ఆ విషయంలో నీవు సద్దునేపరుచుకునే విషయంలో నీ హృదయమున ప్రభుత్వం స్థిరపరచుకుని సద్దునేపరచుకోవాలని ప్రభు మాట సెలవిస్తుంది. పరిశుద్ధ దేవునికి లోబడి ఆనిచిత్త ప్రకారం మనం పాపానికి బానిసలు కాకూడదన్నాడు. పాపానికి బానిసలు అవటం, అధికారాన్ని పోగొట్టుకోవటం, ఐశ్వర్యమును పోగొట్టుకోవటము, బానిసత్వానికి గురవటము, ఆయన నామంకు విరోధంగా మార్చబడటం. దయచేసి ఆ విధంగా కాకుండా మనం ప్రభుతో కలిసి దేవుని ఉద్దేశ ప్రకారం, ముఖ్యంగా దేవుని నామకు అడ్డగా ఉన్న ప్రతి విధమైన అంధకారం మనం తొలగించుకోవటానికి మనం మనకు అనుగ్రహింపడతాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా మనతో ఉండేవాడు. వాక్యం చదువుతుంది. కొరింథీ పత్రికలో మనం చూస్తున్నప్పుడు మొదటి కొరింథీ పత్రిక ప్రభు నామను బట్టి 8 అధ్యాయం 3వ వచనం చెప్తున్నాడు. మొదటి కొరింథీ రాసిన పత్రిక 8 అధ్యాయం 3వ వచనం చూస్తే, ఒకడు దేవుని ప్రేమించిన వెడల వాడు దేవునికి వెరుకై ఉన్నాడు. నువ్వు ప్రేమిస్తే, దేవుని మాటకు లోబడితే కనుక ఆయన నీతో ఉండేవాడు. అదే యెహోషువ చెప్పిన మాట. ఆయన నాతో ఉన్నాడు అని ఉండేవాడు. ఆయన పరిశుద్ధత ఉంటే మన అవశ్యం మనం గ్రహించాలి. ఒకడు దేవుని ప్రేమించిన వెడల అతడు దేవునికి వెరుకైన వాడు. వెరుకైన వారు గనక మోసపోకూడదు. నీ స్వాతంత్రం పోగొట్టుకోవద్దు, నీ హక్కును పోగొట్టుకోవద్దు. నీ హక్కును అడ్డుగా వచ్చే ధనమా లేక వ్యక్తిగత విషయమా, నీకిచ్చిన దేవునికి వెరుకైన నిన్ను దేవునికి విరోధంగా మార్చే ఈ లోక అధికారం అనేది ఏదైతే ఉంటుందో అది నిన్ను అడ్డుపట్టం కొన్నా దేని బట్టి అడ్డుపడుతుందో, ఎవరు బట్టి అడ్డుపడుతుందో, ఎవరి విషయంలో అడ్డుపడుతుందో, ఏ విషయాన్ని బట్టి అడ్డుపడుతుందో ఆ అడ్డు విషయం, ఆటంకపరిచే విషయాన్ని జాగ్రత్తగా గ్రహించినప్పుడు, నీ హక్కును సద్దునిపరుచుకున్నప్పుడు నీ ఉత్తమమైనది నువ్వు కాపాడుకోగలుగుతావు, ఉత్తమైన దాంతో నువ్వు నిరీక్ష ఉండగలుగుతావు. ఆమేన్. ఆలోచించండి. పరిశుద్ధ దేవుడు సెలవిస్తున్నట్టుగా ప్రియుని, మళ్ళీ ఈ మాటను చాలా మందికి గ్రహించవలసిన అవసరం అనుకున్నది. పరిశుద్ధాత్మ దేవుని బట్టి యెహోషువ వలె నీవు కూడా నిలిచి పరిశుద్ధ దేవుని ఉంటే స్వతంత్రంగా నీ కుటుంబం నీ స్వాతంత్రం కాపాడుకోవడం కోసం పరిశుద్ధ దేవుని సన్నిధిలో ఆ విషయాన్ని గ్రహించవలసిన బాధ్యత ఉన్నదని దేవుని మాట జరుగుతుంది. ఎందుకంటే మత్తయి సువార్త 28 అధ్యాయంలో చూస్తే, మత్తయి సువార్త 28 అధ్యాయంలో చూస్తే 20 వచనం చెప్తున్న మాట. 28:20 వచనం చూస్తున్నప్పుడు, నేను మీకు ఏ సంగతిని ఆజ్ఞాపించుతునో గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. ఆమేన్. ఆయన మనతో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు, మనతో ఉండేవాడు. ఆయన మనతో ఉండేవాడు గనక ఆయన మనతో ఉండుట కొరకు, ఆయన మనలో ఉండడు, యేసయ్య మనతో ఉండడం కోసం, మనలో ఉండడం కోసం ఉత్తమమైన దాన్ని చేత పెట్టుకోవాలి. ఆయన మనలో ఉండకుండా ఆటంకపరిచే అధికార విషయమై మనం జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని యొక్క పరిశుద్ధ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధ దేవుని సన్నిధిలో నీ హృదయమును ప్రభువును శుద్ధిపరచుకొని, నీ ఆలోచనను ప్రభుతో తిప్పుకొని, పరిశుద్ధాత్మ దేవునికి లోబడి జీవముగల దేవుని యొక్క మాట యందు లక్ష్యం వచ్చిన వారమై ఈ సర్వోన్నతమైన దేవునితో కలిసి ఉండటం అనేది దేవుడు కోరుకున్నవాడు. అది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నదని దేవుని మాట తెలుస్తుంది. పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవ, మీ పవిత్ర పాదాలకు వందనాలు చెల్లిస్తున్నా. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధుల, మీ మహాకృపకే వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయం ప్రభు వాక్యము చాలా విలువైనది. ఒక మనిషికి నీవిచ్చే స్వాతంత్రము, ఒక మనిషి వెడల చూపుతున్న ప్రేమ, ఒక మనిషి ఏ విధమైన మేలుకరమైనది ఉత్తమమైన వారికి అనుగ్రహిస్తావో, నీవిచ్చినది ఏ మనుషుడు దాన్ని తీసివేయలేదని ఏదైతే చెబుతున్నావు తండ్రి, ఆ విషయాన్ని బట్టి ఈ సమయం నీ పాదాలకు వస్తున్నాం. అనేకులు ఈ ఉత్తమమైనది పొందుట కోసం దీన్ని ఆటంకపరిచే ప్రతి విధమైన అంధకారమైన అధికారాలు తొలగించి నీ నామకు ప్రభ ఘనత కూడా సహాయం చేతండి. నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ నామను బట్టి ప్రగతని మమ్మల్ని రాత్రంతా కాపాడి కనికరించినారు. నీ కృపల సన్నిధి మాకు దయచేసినారు. నీ వందనాలు చెల్లిస్తున్నాం. మాతో మీరు నిత్యం నిలుచుటకు ఇష్టపడే దేవుడు కదా. మేము నీ వారు అనే ప్రభుని వెరకైన, నిన్ను ప్రేమించే వారు వెరకైన దేవుడు కదా. ఆ విషయాన్ని మేము ప్రతి వారు కూడా గ్రహించి ఓ ప్రభుని పరిశుద్ధమైన కనాట మరి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబంలో మీ కటాక్షం దయచేతండి. ఈ సంద క్రీస్తు ప్రతి బిడ్డ కూడా జ్ఞాపకం చేసుకోండి. నా యేసయ్య స్వరం వారు కూడా జ్ఞాపకం చేసుకోండి. యేసు ప్రభా, నీ పరిశుద్ధమైన నామను బట్టి ప్రభుతండి మా కనుక అధికారాలు మేము కాపాడుకోవటకు మీరు సహాయం చేతండి. ఆనాడు ప్రభుతండి నీ భక్తులు ఏ విధంగా వారు కాపాడుకోవడం కోసం ఆ ప్రజలకు వేరే నీ నామములో నిలిచింది ప్రభుతండి. నిన్ను ఘనపరిచినారు కదా, నీతో కలిసి ఉన్నారు కదా, అందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అందుబట్టి వారందరూ ఏకమై నిన్ను ఘనపరిచినారు. ఘనపరుచుటకు ఆటంకమైన ప్రతి ఒక్కటి తొలగించి నీ నామములో ప్రగతులు ప్రతి వారు అనగా దేనికి ఎవరు బానిసలు కాకుండా దయచేసి యేసయ్యా, నీవిచ్చే ప్రతి అధికారం ప్రభు తండ్రి సద్దునే పరుచుకున్న కృప కూడా ప్రతి వారికి దయచేయండి. నా యేసయ్యా నీ కొందనాలు చెల్లిస్తున్నా. పరిశుద్ధాత్మ నీ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నా. ఈనాడు ప్రభు దేశ స్థితిని మీరు చూస్తున్నారా? అదే ఒక ప్రభు మానవుల పరిస్థితిని చూస్తున్నారా? మనుషులకు తన ప్రభుత్వ మానుషత్వాన్ని చూస్తున్నారు. ఓ ప్రభు, మనుషులు ప్రతి చిన్నదానికి లోబడి తన అధికారాన్ని ఏ విధంగా పోగొట్టుకుని మీరు చూస్తున్నారు. అయ్యా, నీవు ఇచ్చిన అన్ని ప్రభు కృపను పోగొట్టుకుని పోతండి. యేసయ్యా, నీ పరిశుద్ధ మహిమను పోగొట్టు కుటుంబాలు మీరు చూస్తున్నారు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నీ కృపల సన్నిధిని దయచేయండి అయ్యా. యేసయ్యా, ఈ లోకులకు మీరు వచ్చింది ప్రతి మనిషిని ప్రభుత్వ నీ రాజ్య వారసులు చేయడానికి వచ్చావు కదా. నీ రాజ్యమునకు అడ్డుకుంటే ఏదైతే ఉంటుందో దాన్ని విడిచిపెట్టుకున్న కృప కూడా దయచేయండి. సద్దుని పరుచుకున్న కృప దయచేయండి. నీవిచ్చిన స్వాతంత్రం సద్దుని పరుచుకున్న కృప కూడా దయచేయండి. మీ కటాక్షము ప్రభుత్వ కాపాడుకున్న కృప కూడా దయచేయండి. నీ కనికరము కృపను ఆశపడే కృప దయచేయండి. ఆ ధరిని మీరు దేన్ని అనుసరించినారో అది మీరు అనుసరించండి. నేనును నా ఇంటి వారును నేను యెహోవాని సేవించుదమని సెలవిచ్చినట్లుగా యేసు ప్రభు ఈ సంబంధం కూడా ప్రభుత్వాన్ని ప్రతి వారి ఆశయాన్ని గ్రహించి నీ కృప దయచి కనికరించుని ఉదయ కాలం వరకు ప్రభుత్వాన్ని జీవంగల నీ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నాం. కనికరగలేస్తే నీ పరిశుద్ధ పాదముల కొందనాలు చెల్లిస్తున్నాం. కరుణగలేస్తే నీ పరిశుద్ధమైన నామను బట్టే మీరు కరుణించి కటాక్షించు, మీరు ఆదరించండి. నా యేసయ్యా నీ కొందనాలు, నీ కృపల పాదముల కొందనాలు, నీ కనికర పాదం నాతో పాటు ఏకీపించే ప్రతి బిడ్డ కూడా జ్ఞాపకం చేసుకొని నా యేసయ్యా నీ పాదాలు కొందనాలు చెల్లిస్తూ ఉన్నాను. జంగల ప్రభు నీ పరిశుద్ధమైన నామను బట్టి తండ్రి సంఘంలో ప్రతి వారి వల్ల నీ కటాక్షం చేసి జ్ఞానం వేషను తెస్తుంది. నీకు వెరకైన వారుగా ఉంటూ సహాయం చేతండి. సదాకాలం ఉంటామని తెలుసుకొని ప్రభు సదాకాలం నీతో కలిసి ఉండడం కోసం ప్రభు తండ్రి నీ నామకు ప్రభు సాక్షులు ఉండటం కోసం తండ్రి వారు బానిసలు కాకుండా దయచేసి. మార్త అనేక విషయాల్లో బానిస అయిపోయి నీ మహిమను కోల్పోయి ఉన్నది కదా. నీ పరిశుద్ధమైన నామను బట్టి ప్రభు తండ్రి ఆ రీతిలో కాకుండా సహాయం చేసి నిన్ను కలిగి ఉండే కృప దయచేయండి. నీ కటాక్షం దయచేతండి. నీ కృప సన్నిధి దయచేయండి. మరొక్కసారి ప్రగతి ఈ స్థలమైన కుటుంబాలు కూడా జ్ఞాపకం. ఈ స్థలమైన కుటుంబాలు జ్ఞాపకం. ధనము కోసమో లోకంలో ప్రభు ఎవరో కాపుదల కోసమని యేసయ్య నీ మహిమను తండ్రి పోగొట్టుకోకుండా నీ కటాక్షను కాపాడుకో. నీ ఆత్మక విరోధంగా ఉన్న ప్రతి విధానాన్ని నేను గ్రహించి తెలుసుకొని వారంతరంతో తెలుసుకోపోతండి. వారు ప్రభుతండి నీ పరిస్థితులు ఈ దేశ విధానాన్ని బట్టి సద్దుని పరుచుకున్న విషయంలో వయా శ్రేష్టమైన దానికోసం ఆత్మకు విరోధమైన విడిచి నీ సత్యమైన దానికోసం నిలిచిన కృప కూడా దయచేసి అనుగ్రహించండి. అందుకోసం ప్రభు వారు స్వతంత్రులై నీవిచ్చిన నానా ఈ దేశంలో వారికి అనుగ్రహించిన అధికారాన్ని కాపాడుకోవటం కనుక హక్కును ప్రభుత్వాన్ని సద్దుని పరుచుకున్న కృప కూడా దయచేయండి. నీ కృప సన్నిధిలో నాయన ప్రతి బిడ్డకు దయచేసి కనికరించండి. నీ కటాక్షం ప్రతి వారికి దయచేసి మీరు కరుణించండి. నీ నామను బట్టి ప్రభుత్వండి ఆ విషయంలో మెలకు కలిగే కృప కూడా దయచేయండి. నీ కృపగల జ్ఞానమును కూడా ప్రతి వారు కూడా దయచేయండి. నా యేసయ్య నీ కొందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మనేవో నీ కొందనాలు చెల్లిస్తున్నాం. నేను ఎంతకాల దినముల్లో ఉన్నా కదా, ఈ ఎంతకాల దినంలో కూడా మీరు కరుణించే కటాక్షమైనా ప్రత్యేకండి. నేను అనేకులు బాధతో వేదతో ఉన్నవారు, కష్టముతో రోదనతో ఉన్నవారు, దుఃఖముతో రోదనతో ఉన్నవారు ఉన్నారు కదా, వారు కూడా కరుణించండి యేసయ్య. కాల్చిన ఆరోగ్యంలో దయచేయండి, కాల్చిన ఆశీర్వాదాలు దయచేయండి, కాల్చిన పర్వతాన్ని నీ కృపల సన్నిధి దయచేయండి. యేసయ్య నీ పాదాల కొందరు తెలుస్తున్నాం. యూత్ని యవనస్తులు కూడా జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధిలో ప్రభుత్వండి ప్రభా, వారి యవన జీవితంలో ఉన్న ప్రభుత్వండి నేను వారిని వేలుతున్న లోక అధికారం నుంచి వారు విప్పబడి కూడా దయచేసి నీకు దాసులై ఉండే ప్రభుత్వండి వారి విలువైన జీవితాన్ని ప్రభుత్వండి ఉత్తమమైన దాన్ని వారు కాపాడుకోసం, ఎవడనూ తీసివేయనిదని నీవు ఇస్తున్న దేవుడు కనుక అది కాపాడుకున్న కృప కూడా ప్రతి వారికి దయచేసి కనికరించండి. నా యేసయ్యని కొందనాలు చెల్లిస్తున్నాం. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. మేమున్న బస్తీని, మేమున్న ప్రగతిని పల్లెల్లో, మేమున్న గ్రామంలో జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క విషయాల ప్రగతిని పరిశుద్ధ ఆత్మదేవుడా ప్రతి వారిపైన కృప దృష్టి అధికారుల వల్ల వచ్చే ప్రతి విధమైన తండ్రి దోష విధానం కూడా తొలగిపోటు కూడా సహాయం చేసి ప్రజలతో వెన్నుకోబడే ప్రయాణంగా తండ్రి ప్రతి వారు పరిశుద్ధ ఆత్మ హానికరంగా లేకుండా దయచేసి కనిపించండి. ముఖ్యంగా ప్రభుత్వం నీ రాజ్యమునకు అడ్డుగా ఉన్న ప్రతి విధమైన తన ప్రతి అధికారం కూడా తొలగిపోటు కూడా దయచేసి నీ పరిశుద్ధ నామక కీర్తి కలుగుటకు దయచేస్తూ అందు ప్రభా ప్రతి వారి విషయంలో నీ కృప దయచేసి జ్ఞాన వివేచన రక్షణ మారుమనసు దయచేసి రక్షణార్థమైన జీవితం కలుగుట సహాయం చేతండి. యేసయ్యా కొందనాలు. రాకపోకల్లో తోడేవ్వండి. స్టడీ పరమైన కావాలి సహాయం చేతండి. అయా విలువైన దాన్ని కాపాడుకున్న కృప తెచ్చండి. వారి వారి జీవితంలో కావాల్సిన పతిని నీ నాయన నీ అమూల్యమైన కనికరమును వారు కలిగి ఉంటే కూడా సహాయం చేతండి. శ్రేష్టమైన నీ ఆశీర్వాదం పొంద కూడా దయచేయండి. వారి పనుల మీద తోడే ఉండి ఈ దినం యొక్క నాయన ప్రత్యేకతను బట్టి ప్రభుత్వండి ప్రతి మనిషి యొక్క అధికారమును, ప్రతి మనిషికున్న హక్కును, ప్రతి మనిషికున్న విషయంలో ప్రభుత్వండి పరిశుద్ధాత్మ దేవాన్ని పరిశుద్ధ రాజ్యమునకు అనుకూలమైన విషయంలోనే వారు సద్దునిపరచుకుంటూ సహాయం చేసి మా దేశ సరిహద్దుల్లో నీ కాపుదల దయచేసి, మా దేశ సరిహద్దుల్లో నీ కాపుదల దయచేసి నాయనక తప్పుడు దేశ రక్షణ పట్ల కూడా నీ స్వాధీనపరచుకొని నాయన యేసుప్రభ మనుషులతో వెన్నిక చేయబడే నాయనకత ప్రజలు వెనుక చేయబడే అధికారము కలిగిన ప్రతి వారు తండ్రి నీ పరిశుద్ధ నామంకి ప్రభ అడ్డుగా లేకుండా దయచేసి నీ దేశంలో ప్రభుత్వం నీ మహిమ కూడా నిలుస్తుంటకు సహాయం చేస్తూ నిరూపించిన దేవుడు కనుక నీ కనికరం దయచేస్తూ కటాక్షించుతూ కరుణించి నీ కృపను సన్నిధి తెచ్చిపోతండి. ఆత్మ లేకపోతే గ్రహించలేరు కదా, నీ ఆత్మను ప్రతి వారు దయచేసి కనికరించి నీ కృప సన్నిధి దయచేయమని, నీ కటాక్షం ప్రతి వారిపై ఉంచమని, అయా వారికి కావాల్సిన మేలును ఆశీర్వాదాలు దీవెనలు దయచేయమని, నీ దీవెన ఆశీర్వాదాలు దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. కొందరు.